హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు మనం ఒక అద్భుతమైన కథ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ కథ సాక్షాత్తు శివుడు పార్వతీదేవికి చెప్పినదట. దీన్ని వినగానే పేదరికం పారిపోతుందని, జీవితంలో సంపద, సంతోషం వస్తాయని చెబుతారు. ఊహించండి, ఒక సాధారణ మనిషి శివుడి అనుగ్రహంతో ఎలా సంపన్నుడయ్యాడో, అది కూడా ఒక చిన్న భక్తి ద్వారా. ఈ కథలో ఏం జరిగింది, ఆ రహస్యమేంటి అన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. రెడీనా? అయితే మొదలెడదాం. ఒకసారి పార్వతీదేవి శివుడి దగ్గర కూర్చుని ఇలా అడిగింది, స్వామీ, ఈ లోకంలో చాలామంది కష్టాలతో, పేదరికంతో బాధపడుతున్నారు. వాళ్ల కష్టాలు తీర్చే మార్గమేంటి? శివుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, పార్వతీ, నీకోసం ఒక చిన్న కథ చెబుతాను. ఈ కథలో ఒక సాధారణ బ్రాహ్మణుడు నా భక్తితో ఎలా సంపన్నుడయ్యాడో విను. ఇది నీకు మాత్రమే కాదు, నా భక్తులందరికీ ఒక గొప్ప సందేశం ఇస్తుంది. అప్పుడు శివుడు కథ మొదలెట్టాడు. చాలా కాలం క్రితం కాశీలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని పేరు శుద్ధధీరుడు. ఈయన జీవితం చాలా సాధారణంగా ఉండేది. ఇంట్లో ఒక్క గింజ కూడా లేని రోజులు ఎన్నో ఉండేవి. రోజుకి ఒక్కసారి అన్నం తినడానికి కూడా కష్టపడాల్సి వచ్చేది. అయినా ఈ బ్రాహ్మణుడు ఏనాడూ ఆశను వదల్లేదు. ప్రతిరోజు ఉదయం లేచి స్నానం చేసి ఒక చిన్న దీపం వెలిగించి ఓం నమః శివాయ అని జపించేవాడు. అతని భక్తి అంత స్వచ్ఛమైనది, అంత నిజమైనది. శివుడిమీద అతనికి అపారమైన నమ్మకముండేది. నా కష్టాలను తీర్చేది నీవే స్వామీ అని రోజూ ప్రార్థన చేసేవాడు. ఒకరోజు శివుడు ఈ బ్రాహ్మణుడి భక్తిని పరీక్షించాలనుకున్నాడు. ఒక వృద్ధ భిక్షగాడి రూపంలో వచ్చి బ్రాహ్మణుడి ఇంటి ముందు నిలబడ్డాడు. బాబూ, నాకు ఏమైనా ఇస్తావా అని అడిగాడు. ఆ రోజు బ్రాహ్మణుడి దగ్గర ఉన్నది కొన్ని గింజలు మాత్రమే. అవి కూడా తన కుటుంబానికి సరిపోవు. అయినా అతను ఆలోచించకుండా ఆ గింజలను ఆ భిక్షగాడికి ఇచ్చేశాడు. నీ కష్టం నా కష్టం కంటే ఎక్కువ కావచ్చు, తీసుకో అని చెప్పాడు. ఆ భిక్షగాడు నవ్వుకుని వెళ్ళిపోయాడు. ఇదంతా చూసిన పార్వతీదేవి ఆశ్చర్యపోయింది. స్వామీ, తన దగ్గర ఏమీ లేకపోయినా ఇతను ఎలా ఇంత త్యాగం చేశాడు అని అడిగింది. శివుడు సమాధానంగా, పార్వతీ, ఇదే నిజమైన భక్తి. స్వార్థం లేకుండా ఇవ్వడం, నమ్మకంతో జీవించడం, ఇది నన్ను మెప్పిస్తుంది అని చెప్పాడు. ఆ రాత్రి శివుడు బ్రాహ్మణుడి కలలో కనిపించాడు. నీ భక్తి, నీ త్యాగం నన్ను చలించాయి. రేపు ఉదయం నీ ఇంటి ముందు ఒక కుండ ఉంటుంది. అది అక్షయపాత్ర. దాన్ని ఎవరితోనూ పంచుకోకు. అది నీ పేదరికాన్ని తొలగిస్తుంది అని చెప్పాడు. బ్రాహ్మణుడు ఉదయం లేచి చూస్తే నిజంగానే ఒక బంగారు కుండ ఉంది. ఆ కుండలో అన్నం పెడితే ఎప్పటికీ తరగదు. అతను రోజూ ఒక వంట చేసి కుటుంబానికి పెట్టేవాడు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. అతని ఇంట్లో ఆకలి అనే మాటే లేకుండా పోయింది. కాని ఈ విషయం ఊరిలో వ్యాపించింది. కొందరు అసూయతో రగిలిపోయారు.
ఈ బ్రాహ్మణుడు ఎలా ఇంత సంపన్నుడయ్యాడు? ఇందులో ఏదో మాయ ఉంది అని అనుకున్నారు. ఒకరోజు ఒక వ్యక్తి ఆ కుండను దొంగిలించాలని ప్రయత్నించాడు. కాని అతను తాకగానే ఆ కుండ అదృశ్యమైపోయింది. బ్రాహ్మణుడు ఆశ్చర్యపోయి శివుడిని ప్రార్థించాడు. అప్పుడు శివుడు మళ్లీ కలలో కనిపించి, ఈ అనుగ్రహం నీ భక్తికి బహుమానం. కాని దీన్ని స్వార్థంతో ఎవరైనా తాకితే అది అదృశ్యమవుతుంది. నీ శుద్ధమైన మనసుతోనే దీన్ని నిలబెట్టుకో అని చెప్పాడు. పార్వతీదేవి ఈ కథ విని, స్వామీ, ఈ బ్రాహ్మణుడు ఆ అక్షయపాత్రను ఎలా కాపాడుకున్నాడు అని అడిగింది. శివుడు ఇలా చెప్పాడు, పార్వతీ, అతను ప్రతిరోజూ ఒక రహస్య మంత్రాన్ని జపించేవాడు. ఆ మంత్రం ఓం నమః శివాయ శివాయ నమః ఓం అక్షయదాయనే నమః. ఈ మంత్రంలో సంపద, సమృద్ధి దాగ ఉన్నాయి. భక్తితో, శుద్ధమైన మనసుతో జపిస్తే ఈ మంత్రం అద్భుతాలు చేస్తుంది. ఆ మంత్రశక్తితోనే బ్రాహ్మణుడు తన జీవితాన్ని సంపన్నంగా మార్చుకున్నాడు. అతని ఇంట్లో సంపద కొండంత వచ్చింది. కాని అతను ఎప్పుడూ స్వార్థంతో ఆలోచించలేదు. ఇప్పుడు ఈ కథ మనకు ఏం చెబుతుంది? భక్తి ఉంటే ఏ కష్టమైనా తొలగిపోతుంది. శివుడు ఈ బ్రాహ్మణుడి జీవితాన్ని మార్చినట్టే మన జీవితాలను కూడా మార్చగలడు. మీరు కూడా ఈ రోజు నుంచి ఈ మంత్రాన్ని జపించండి. ఓం నమః శివాయ శివాయ నమః ఓం అక్షయదాయనే నమః. రోజూ ఉదయం స్నానం చేసి ఒక చిన్న దీపం వెలిగించి ఈ మంత్రాన్ని 11 సార్లు చెప్పండి. మీ మనసులో శుద్ధత ఉంచండి. అసూయ, కోపం వంటివి వదిలేయండి. శివుడి అనుగ్రహం తప్పకుండా వస్తుంది. ఈ కథలో బ్రాహ్మణుడు ఒక సాధారణ మనిషి. అతని దగ్గర డబ్బులేదు, సంపద లేదు, కాని భక్తి ఉంది. ఆ భక్తే అతన్ని సంపన్నుడిని చేసింది. మనం కూడా అలాంటి భక్తిని అలవర్చుకోవాలి. మీ ఇంట్లో కష్టాలు ఉన్నాయా? ఉద్యోగం రావడం లేదా? ఆర్థిక సమస్యలు ఇబ్బంది పెడుతున్నాయా? అయితే ఈ కథ మీకోసమే. రోజూ ఈ మంత్రాన్ని జపించండి. శివుడిని నమ్మండి. మీ జీవితంలో మార్పు తప్పకుండా వస్తుంది. ఈ కథ వినగానే మనసులో ఒక ఆనందం, ఒక నమ్మకం కలుగుతుంది కదా? శివుడు ఎంత గొప్పవాడో, ఆయన భక్తులను ఎలా కాపాడతాడో ఈ కథ చెబుతుంది. ఇలాంటి కథలు మనకు ఒక దారి చూపిస్తాయి. మీరు కూడా ఈ మంత్రాన్ని ట్రై చేయండి. ఒక వారం రోజులు జపించి మీ జీవితంలో ఏం మార్పు వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన కథలు, రహస్యాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.